మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసులో పోలీసులు దూకుడు పెంచారు. ప్రస్తుతం రిమాండ్లో ఉన్న వంశీని కస్టడీకి అప్పగించాలని కోర్టులో పిటిషన్ వేశారు. 10 రోజుల కస్టడీ కోరుతున్నారు పోలీసులు. ఈ పిటిషన్ సోమవారం విచారణకు వచ్చే వీలుంది. ఇప్పటికే వంశీ కస్టడీకి కోర్టు అనుమతి కోరతామని విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. ఈ కేసులో వంశీ ఫోన్ కీలకం కావడంతో దానిని కూడా స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ఫోన్ ద్వారా అందిస్తారు. యాకూబ్.
శశిరేఖ, విజయవాడ పోలీసులు దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పడమట పోలీసులు కోర్టుని ఆశ్రయించారు. అంటే వంశీని కస్టడీలో తీసుకోవాలి, అది కూడా 10 రోజులు కస్టడీ కావాలని కూడా కోరారు. ఇప్పటికే 7 కేసుల్లో వంశీ నిందితుడిగా పోలీసులు పెట్టడం జరిగింది. ఆ కేసులకు సంబంధించి విచారణ చేయాలి, మరికొన్ని అంశాలు వంశీని అడిగి తెలుసుకోవాలి, దానికోసం సమయం కావాలని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఈ కేసు సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. సోమవారం దీనిపైన విచారణ జరిగే అవకాశం ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మొన్న హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేయడం, ఆ రోజు సాయంత్రం పూర్తిగా అతన్ని విచారించడం, ఆ తర్వాత వైద్య పరీక్షల కోసం తీసుకెళ్ళడం, ఆ తర్వాత కోర్టు ముందు హాజరుపరచడం కూడా జరిగింది. అర్ధరాత్రి వరకు ఈ పూర్తి తంతు పూర్తిగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత 14 రోజులు కోర్టు రిమాండ్ వేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పటికే నిన్న పోలీసులు వంశీని కస్టడీ కోరడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు అంటే సోమవారం, ఈ రోజు శనివారం కాబట్టి సోమవారం ఉదయం దీనిపైన కోర్టు విచారించే అవకాశం ఉంది. అయితే దీనికి ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి, అదేవిధంగా ఏ ఏ కేసులు ఉన్నాయి అనేది కూడా కోర్టు దృష్టికి ఇప్పటికే తీసుకువెళ్ళడం జరిగింది. సోమవారం వాదనల అనంతరం పోలీసు తరపున న్యాయవాది, అదేవిధంగా వంశీ తరపున న్యాయవాదులు వాదనల అనంతరం కోర్టు ఏం చెప్తుందో అనేది సోమవారం తెలిసే అవకాశం ఉంది.
Okay, right, thank you Yakub.